వెంకటలక్ష్మి అగో చూడే, అవి ఎండిపోయిన చెట్టుని చూస్తే ఎప్పుడు నువ్వే గుర్తొస్తావే.
ఏడదమ్మా?
సేమ్ నీ లెక్కనే ఉంది, ఒక్క ఆకు లేదు, ఒక్క పువ్వు లేదు, ఒక్క కాడ లేదు, ఏం లేదు.
అవును, నువ్వు కాగా సుక్కలు చంద్రులాగా చక్కగా నువ్వు సుక్కున్నట్టు. సిగ్గుడు యాడ ఆ ఊరవతల బురదల పొందే పందున్నట్టే ఉంటావు సేము. ఈయమ్మ మళ్ళీ నన్ను పేర్లు పెడుతుంది, సిగ్గులేందా అన యాడ చక్కగా ఉన్నట్టు
బాగున్నావని నన్ను అంటున్నావు నువ్వు.
ఏమైంది అక్కలు, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి అంటూ ఉంటారు.
వస్తే వేరే వస్తే నీకు మళ్ళీ చెప్తీగా నేను మా ఇంటి ముందర మింగిస మింగిస చూసేసరికి మా అది స్వప్నకరే గుర్తుకొచ్చింది. అడిగో ఇప్పుడు మళ్ళీ దీని ముఖం చూసేసరికి నాకు మింగిసనే గుర్తుకొస్తుంది. దీని మూత అట్టే ఉంటుంది మింగిస్తున్నట్టు కదా.
అవునే అట్లనే ఉంది దీని మూతి ఇట్లొచ్చి.
ఏదో బల్లి మామూలు అన్నట్టుంది అమ్మా ఏమో మూత ఏదో
మేమేమన్నా లొల్లి పెట్టుకున్నావా ఏంది? ఏదో ముచ్చట్లు మాట్లాడుకుంటున్నావు.
సరదాగా మాట్లాడుకుంటున్నాం.
ఛీ, మీ మధ్యలోకి వచ్చినందుకు నన్ను ముంగిసలు చేసి.
నువ్వు మింగేస బుద్ధి దానివే కదా.
హలో, వస్తావా? నిన్నే.
ఏ అరే
నిన్నే.
చూడు, అక్కడ చూడు.
ఏయ్, ఏం చేస్తున్నావురా?
ఏ కనిపిస్తలేదా?
ఇదేంటి జోబుకి?
జెండా తెలియట్లేదా? ఇలా స్వాతంత్ర దినోత్సవం కాబట్టి జెండా పెట్టుకున్నాను.
సిగ్గులేదారా స్వాతంత్ర దినోత్సవం అని చెప్పుకోవడానికి? స్వాతంత్ర దినోత్సవం అంటే జెండాలు ఎగిరేయడం, జోబుకి పెట్టుకొని తిరగడం కాదు. ఇలాంటి ఆడపిల్లలకి ఎప్పుడైతే రెస్పెక్ట్ ఇస్తారో అప్పుడు నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు. ఎలాగో మాలాంటి ట్రాన్స్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, దారుణంగా రేప్ చేసి చంపుతున్నారు. కనీసం ఆడపిల్లలకైనా రెస్పెక్ట్ ఇవ్వండిరా. ఏ తనలో నీకు ఒక అక్క మీ ఒక అమ్మ కనిపించట్లేదా? ఛీ! ఎప్పుడైతే ఆ పరాయి ఆడపిల్లలో నువ్వు అక్క అమ్మని చూస్తావో అప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు. ఏం మనుషులురా, స్వాతంత్రం వచ్చింది కానీ మీలాంటి మృగాలలో మార్పు మాత్రం ఇంకా రాలేదు.
సారీ అండి, సారీ అండి.
ఛీ, వెళ్ళిక నుంచి.
అక్క thanks అక్క.
పర్లేదమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరా. పదవే. అదే రేపు అదో అదేదో ఇండిపెండెంట్ డే అని అంటగా మా పిల్ల గోరింటాకు తెచ్చుకుంటుంది, పూలు తెచ్చుకుంటుంది, ఏమో గులాబ్ పూలు గిలాబ్ పూలు అన్నీ. ఇండిపెండెంట్ డే అంటే ఏంటిదే?
గదేనే ఆగస్టు పదిహేను.
అంటే
ఏ ఆగస్టు పదిహేను అంటే స్వాతంత్ర దినోత్సవమే. ఆ రోజు వాళ్ళు కష్టపడ్డారు కాబట్టి ఈ రోజు నువ్వు నేను ఇట్లా గులుకుతున్నావు.
అవునా, సరే అయితే ఎప్పుడు ఎప్పుడు మనం అప్పుడైతే లేము, ఇప్పుడైతే ఉన్నాం కదా.
అవును,
మన పిల్లల బట్టలు వేసుకొని పోయి మనం కూడా లైన్లో నిలబడి వాళ్ళు ఏం చదివితే అది చదివద్దామా మరి? చదువు జనగణ పాడదాం.
జనగణ పాడదు. ఏ కాదే, ఏ నిజం చెప్పు వెంకటలక్ష్మి, నువ్వు జనగణ మన పాడడానికి వస్తానంటున్నావా లేదంటే ఆడబెట్టి కారం చాక్లెట్లు కార బూందీ లడ్లు లడ్లు కోసం వస్తున్నావు కదా?
ఏ లేదులే, జనగణ మన వాడినాక వాళ్ళు ఇస్తే తీసుకుందాం, ఇవ్వకపోతే కొత్తాము.
అమ్మనే
ఆడికి పోయినాక ఎట్లకైనా వాళ్ళు ఇస్తారు, తీసుకుందామనే పోతుంది.
సరే ఇప్పుడు మీరు తీసుకొని నాకేయండి, మరి మీరు తినకూడదు చూడు.
నేను అసలు తీసుకునే పావే స్వప్న, మన ఇద్దరం పోదాం.
మన ఇద్దరం రెడీ అయిపోదాం.
ఇదేందుకు ఏ మధ్యలో అన్ని లపలప తింటది, మళ్ళీ పిల్లగాళ్ళకు కూడా ఏముంచదు.
నేను కూడా జనగణ మన పాడితేనే, మీరు ఎట్లా పాడితే అట్లా పాడతలే.
నీ కొడుకు డాన్స్ చేస్తాడు, నువ్వు పాట పాడు, సరిపోతుంది. దావి అదొద్దు.
మీకన్నా ఫస్ట్ నేనే పోయి నిలబడతాను లైన్లో. ఎందుకో ఏమో ఈ మధ్యన గిట్ల మేఘాలు అమ్ముకున్నా నువ్వే గుర్తుకొస్తావు, పెద్ద గాలి వేసినా నువ్వే గుర్తుకొస్తావు, ఇంకా ఉరుములు ఉరుమునా కూడా నువ్వే గుర్తుకొస్తావు.
ఎందుకే మానస ఊకే నువ్వే గుర్తుకొస్తావాట?
ఊకొకటే గుర్తుకొస్తుంది అది
తెలిసే తెలిసే నీకెందుకు గుర్తుకొస్తున్నావు? నీ కొడుకు నా ఇంట్లో ఉందనే కదా ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి.
కదా కదా. గొడుగు తీసుకుపోయి నేలాయ కాపురం చేసి ఆడదానవేనా, సిగ్గేం లేదా, తెచ్చియాలని తెలియదా? గొడుగు తీసుకుపోయి నేలాయనేది కొంపలు పెట్టుకొని గొడుగు తెచ్చియదా? మరి గుర్తుకు రాకుంటే ఏమొస్తుంది?
ఓ ఏమనే
వానగిరి వచ్చినప్పుడు ఎట్లా పోయి బయటకు?
ఇంకేడ గొడుగే వెంకటలక్ష్మి, ఆ వానకు వేసుకుని వత్తిమా, ఇంటికి వచ్చేటప్పుడు ఆ వానలు గాలిలో కొట్టుకుపోయింది.
ఏ నువ్వు ఎప్పుడు దీని గొడుగులు దీనియే తీసుకుంటావానే?
దానికి ఏమున్నాయని మొగుడు తేడా ఏం తేడా, మంది కొంపల మీద వాడి తింటది, మంది కొంపల మీద వాడి తీసుకుంటది. నాకు అవన్నీ తెలియదు. గొడుగు తెచ్చి పో తేపో, ఈయన కూర్చుంటా పో పో తేపో. మరి ఇది ఎక్కడ గోలని నా గొడుగు మరి?
సరే తీసుకొస్తా, ఈయన కూర్చో.
కాదు వెంకటలక్ష్మి,
కాదు వెంకటలక్ష్మి, కూరగంట తీసుకోపోయినా తేపో పో.
ఈయన. హాయ్ అండి వెంకటలక్ష్మి గారు, మీ వీడియోస్ చాలా బాగుంటాయండి.
నమస్కారం అండి. Thank you.
ఒకవేళ బిగ్ బాస్ ఆఫర్ వస్తే మీరు వెళ్తారా?
ఆహా లేదు వెళ్ళనండి.
అదేందండి అంత మంచి ఆఫర్ వస్తే వెళ్ళనంటున్నారు?
అంటే ఇప్పుడు నేను బిగ్ బాస్కి వెళ్తే అక్కడే అక్కడే పోయి ఉండాలి కదా, మూడు నెలలేమో తొంభై రోజులు అక్కడ ఉండే కదే. మళ్ళీ నా ఇంట్లో పేడ ఎవరు తీస్తారు, కస ఎవరు ఊడుస్తారు, నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, నా మొగుని ఎవరు చూసుకుంటారు? రోజు బర్రెలకు పాలు పిండి పాల కేంద్రంలో పాలు వేసి రావాలి, ఇబ్బంది అవుతుంది. అందుకనే ఫోను సార్ ఒకవేళ ఫోన్ చేస్తే సార్ని అడుగుతా, సార్ అందరిని వేసుకొని మా ఇంటికి అడిగేరా, ఎందుకంటే ఎప్పుడు గవే గేమ్లు ఆడతారు, కొట్లాడతారు. అదే మా ఇంటికాడికి వచ్చినారనుకో, ఒకరు పాలు పిండుతారు, అదొక కొత్త గేమ్, ఒకరు పెండెత్తుతారు, అదొక కొత్త గేము. ఇంకా నా ఇంట్లో పనులు కూడా చేస్తారు, మంచిగా ఉంటుంది కలర్ఫుల్గా. సో అందుకే సార్ని ఇక్కడికి రమ్మని చెప్పు.
అంత బిగ్ బాస్ సారు మరి మీ దగ్గరికి వస్తారా?
ఏమో చూద్దాం, అడిగే తీరులో అడుగుదాము. ఒక రాయి వేయాలి, రాయి వేస్తేనే కదా తెలిసేది.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
వెంకటలక్ష్మి గారు
అయ్యో చెప్పండి మేడము.
మీ వీడియోస్ బాగుంటాయండి, మీరు పల్లె పాటలు బాగా పాడతారంట కదా, ఒక పాట పాడరా మాకోసం?
అయ్యో గట్లా అడిగితే ఎట్లా పడితే సిగ్గు అవుతుందిలే అమ్మా.
అయ్యో నా కోసం ఒక్క పాట పాడండి.
సరే పాడతాను. సిక్రిగాయ సెట్టి కింద ఉయ్యాలో ఉయ్యాలో, నేను సిక్రిగాయ లేరుతుంటే ఉయ్యాలో.
ఆ ముండ బీరకాయ ఉయ్యాలో ఉయ్యాలో నా బీపీ మీద వాడిందమ్మా ఉయ్యాలో. బాగా వాడుతున్నా మేడం?
చాలా బాగా పాడారండి.
ఇంకోటి వాడుతున్నా?
వద్దమ్మా, ఇంకోటి ఏమొద్దు, మా పాడతా తీయాలా ఇంకొక పాట ఉంటుంది, ఆ పాట నీకే పెట్టిస్తా, సరేనా?
ఖచ్చితంగా పెట్టిస్తావా?
ఖచ్చితంగా పెట్టిస్తా.
ఇంకోటి వాడతలే.
వద్దొద్దు, నాకు వేరే ప్రోగ్రాం ఉంది, అక్కడికి వెళ్ళాలి, సరేనా?
అయ్యో సరే సరే, మర్చిపోకండి మేడము.
సరే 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 సరే
మేడము
సరే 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 సరే. వామ్మో, దీన్ని గాన కోకిల కాదు, గాడిద కోకిల. వామ్మో, దీన్ని పెట్టుకుంటే గనక వాడు నాశనం అయినట్టే.
యా ఇలా పొద్దు కొంపలనే వస్తుంది మానసక్క. బయటకు వస్తే రెండు మాటలు మాట్లాడితే చాయ్ గుట్టుకు తాగదామంటే రాదుగానే.
అమ్మా అమ్మా
ఆడపిల్ల సిగ్గుపడినట్టు పడతావు, ఏంది చెప్పు?
అమ్మా నాకు పెళ్ళి చెయ్యే.
పెళ్ళి చేయాలనా? అయ్యో చేస్తా సీను, అంతకన్నా అదృష్టమా? కరెంటు బిల్ రెండు వందలు వచ్చింది, పోయి కట్టరా పోయి కట్టరా.
రెండు వందలా? నాకు రెండు వందలు లేదమ్మా, వంద రూపాయలు ఉంది.
ఇంకొక వంద ఎవరినన్నా అడుగు, నీ దోస్తులనన్నా ఎవరినన్నా
నాకెవరు ఇస్తారు వంద రూపాయలు?
కదా. నీ ముఖానికి వంద రూపాయలే నమ్మి ఇయ్యనప్పుడు ఇంకా నీ ముఖానికి పిల్లని ఎవరిస్తారు? జాబ్ లేదు, సంద లేదు, తింటా ఊరు మీద గాడిద తిరిగినట్టు తిరుగుతావు. ఇంకా నీ నీ నమ్మి పిల్లనా నీ నీకు వస్తారా? ముఖం చూడు, ఫస్ట్ పోయి జాబ్ చేయ యాదన్నా, అప్పుడు పిల్లని వాళ్ళే వచ్చిస్తారు. పా పని లేదు పాట లేదు, పిల్లని చూడాలంటే పెళ్లి చేయాలి.
వెంకటలక్ష్మి కొద్ది కూర ఇవే.
ఏంటిది
ఏం కూర చేసినవే?
పప్పు చేసినని
అబ్బా పప్ప అయితే నిండా పోసుకురా పోవే.
చేసినా కానీ పప్పులో ఒకటి వేయడం మర్చిపోయినని, నా మతి మరుపు కాల.
పప్పు చేసినావు కానీ ఒకటి వేయలేదు. ఏమి ఉప్పు కారం ఏదో తక్కువ ఉంటుందిలే, నేను వేసుకుంటాలే, ఏం కాదు కానీ డబ్బును పోసుకురా పో.
అది కాదే, అసలైనది మర్చిపోయినా, అది నా బాధ.
అసలే చింతపండు వేయడం మర్చిపోయిన వాడే.
ఈ నీకెట్ట చెప్పాలని, అదేనే పప్పు అయితే చేసినా కానీ పప్పులో పప్పు వేయడం మర్చి పప్పులో పప్పు వేయడం మర్చిపోయి.
నాకేం వద్దమ్మ పప్పు, నువ్వే తిను. నేను పచ్చి పులుసు చేసుకుని తిను, తిను నువ్వే తిను.
బాగానే ఉంది లేసుకోపు.
ఏ వద్దమ్మా నువ్వే, నీవు నీ పప్పుకి ఒక దండం. ఇంకోసారి కూరకు వస్తూనే చూడు.